హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే, welcome back to Ma Inti ruchulu. ఇవాళ మన కిచెన్లో కొబ్బరితో స్వీట్ చేయాలనుకుంటున్నాను. మా ఇంట్లో పచ్చి కొబ్బరి మిగిలిపోయినప్పుడల్లా ఇలా స్వీట్ చేస్తుంటాను. మా పిల్లలు కూడా అదే చేయమని గొడవ చేస్తుంటారు. కొబ్బరితో జున్నండి ఇది చాలా టేస్టీగా ఈజీగా అయిపోతుంది. చిన్నపిల్లలు కూడా చేసేంత ఈజీ రెసిపీ అంటే మీరు నమ్మరు. ఇది ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక కప్పు పచ్చి కొబ్బరిని తీసుకున్నాను. దానికి ఒక కొబ్బరి వెనకాల ఉన్న బ్లాక్గా ఉంటుంది బ్రౌన్ పార్ట్, అది కూడా తీసేసుకుని ఇలా ముందు కొబ్బరి కూర ఆడుకోవాలి. దాంట్లో ఒక కప్పు వరకు వాటర్ పోసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకేసారి వాటర్ పోసి చేయడం వల్ల కొబ్బరి అనేది అంత మెత్తగా రాదు కాబట్టి మనం వాటర్ వేయకుండా వేసుకుని ఇలా కొబ్బరి పాలతో తీసుకోవాలి. స్ట్రైనర్లో వేసి ఇలా స్పూన్తో ప్రెస్ చేస్తే పాలు అనేవి చాలా చిక్కగా వస్తాయి. మళ్ళీ మళ్ళీ వాటర్ వేయడం వల్ల కొబ్బరిలోనే టేస్ట్ పోతుంది, వేస్ట్గా పోతుంది. కాబట్టి ఇలా పాలు తీసేసుకుంటే సరిపోతుంది. మనం కొబ్బరి కూర అనేది వేస్ట్ చేయకుండా ఇందులో సరిపడా బెల్లం వేసి ఉండలు చేసుకోవచ్చు, లేదంటే డ్రై రోస్ట్ చేసుకుని కొబ్బరి వాడుకోవచ్చు. ఈ పాలన్నీ ఒక గిన్నెలో తీసుకుని కొంచెం పాలు గిన్నెలో ఉంచుకుని 3 స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకున్నాను. ఒకేసారి పాలలో అన్ని పాలలో వేయడం వల్ల కార్న్ఫ్లోర్ ఉండగడేస్తుంది కాబట్టి సెపరేట్గా పాలు ఉంచుకుని అందులో కార్న్ఫ్లోర్ వేసి మెత్తగా ఉండలు లేకుండా కలిపేసుకుని మొత్తం దీన్ని కొబ్బరి పాలలో వేసేసుకుందాం. చూసారా, కొబ్బరి పాలలో వేసేసుకుని సరిపడా షుగర్ వేసుకోవాలి. నేను ఒక కప్పు కొబ్బరికి హాఫ్ కప్పు వరకు షుగర్ వేసుకున్నాను. దీన్ని ఒకసారి కలిపేసుకుని మనం స్టవ్ మీద పెట్టేసుకుందాం. స్టవ్ మీద పెట్టేసుకుని కలుపుతూనే ఉండాలి. లో ఫ్లేమ్లో పెట్టి హై ఫ్లేమ్లో పెట్టి కలపడం వల్ల మాడిపోయే ఛాన్స్ ఎక్కువగా ఉన్నాయి. అండ్ మీరు కొంచెం వాటర్లో దింపడం వల్ల మన జున్ను అనేది పర్ఫెక్ట్గా రాదు. గట్టిగా స్టిక్కీగా ఉంటేనే జున్ను అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా, ఈ కన్సిస్టెన్సీలో అయితే జున్ను మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. కాబట్టి మీరు ఈ టైంలోనే కావాలంటే ఒక హాఫ్ స్పూన్ ఇలాచీ పొడి లేదా పావు స్పూన్ వెనిలా ఎసెన్స్ వేసుకోవచ్చు. నాకు కొబ్బరి టేస్ట్ అనేది తెలియడం కోసం నేను వేయట్లేదు. ఇలా దగ్గర పడ్డాక మనం దింపేసుకోవచ్చు. చూసారా, ఈ కన్సిస్టెన్సీలో అయితే మాత్రమే మీకు జున్ను అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది నేను ఒక బౌల్లో వేసేసుకుని ఒక గంట పాటు బయట పెట్టేసి చల్లారాక ఒక గంట 2 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. నేను ఇప్పుడు ఇది చల్లారిపోయింది కదా, ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. చూడండి, మనకి జున్ను అనేది రెడీ అయిపోయింది. చేతికి అంటుకోవట్లేదు, చేయి పెట్టినా సెపరేట్ అయిపోయింది, ఈజీగా ఉంది. దీన్ని ప్లేట్లో తీసుకుని నేనైతే మింట్ లీవ్స్తో డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకున్నాను. ఇలా మీరు చాకు పెట్టి కోసుకున్న కోసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా స్పూన్తోనే తినేయచ్చు. చూసారా, జున్ను అనేది ఎంత పర్ఫెక్ట్గా ఫ్లఫీగా ఉందో, స్మూత్గా. మీరు కూడా ట్రై చేస్తారా? మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు Ma Inti ruchulu.